Hi everyone, this is Doctor Vijayalakshmi from Vijaya Dental, Chikkadpally. So మనం ఈరోజు పంట మధ్యలో సందుల గురించి చాలా మంది వస్తున్నారు. సో ఈ సందులు ఎందువల్ల వస్తున్నాయి, సందులు ఏమైనా రకరకాలుగా ఉంటాయా, లేకపోతే అందరికీ ట్రీట్మెంట్ ఎలా ఉన్నాయి అని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో జనరల్గా మా దగ్గర వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఈ teeth gap అనే ప్రాబ్లంతో చాలామంది రోజు విజిట్ అవుతూ ఉన్నారు. సో ఫస్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, జనరల్గా ఎవరున్నా కూడా అడిగేది teeth గ్యాప్కి మీరు ఎంత చార్జ్ చేస్తారు అని అడుగుతారు. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ చార్జ్ అనేది కాకుండా ఫస్ట్ teeth gap ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది, ఆ ప్రాబ్లమ్ని కనుక మనం సాల్వ్ చేయగలిగితే then treatment అనేది మీకు పర్మనెంట్ అయింది అని అర్థమవుతుంది. సో జనరల్గా teeth gap రావడానికి there are many reasons యాక్చువల్గా, బట్ బేసిక్గా వచ్చేసి మనకి గార పట్టడం అని, లేకపోతే టాటర్ అని కానీ, ప్లాక్ అని కానీ, ఈ మైల జమ అయింది అని చెప్తాము, క్యాక్లస్ అని కూడా చెప్తాము. సో ఎప్పుడైతే మీకు ఇదంతా ఇలా ఫామ్ అవుతూ ఉన్నప్పుడు ఈ చిగుళ్ళు అనేది కాస్త వెనక్కి వెళ్తుంది. సో చిగుళ్ళు వెనకకి వెళ్ళినప్పుడు కూడా ఏమవుతుందంటే పళ్ళు అనేది కాస్త కదిలినట్టు అయిపోయి ఈ ఇలా సందుల్లాగా వస్తుంది. సో మామూలుగా ఇది ఎలా తెలుస్తుంది మీకు కనుక మన దగ్గర వచ్చినప్పుడు will be having intra oral camera అని ఉంటుంది. సో లోపల పెట్టినప్పుడు మీకు ఎంతవరకు గారబట్టింది, ఎంతవరకు ఈ ప్లాక్ ఉంది అని తెలుస్తుంది. సో ఈ ఎంత గమ్ కిందకి వెళ్తే అంత బోన్ అనేది వెనక్కి జారుతుంది అనమాట. ఇది one of the most common reason for gap రావడానికి. ఇంకొకటి వచ్చేసి మనకి ఇక్కడ హై ఫ్రీనమ్ అని ఉంటుంది. అంటే ఈ గమ్ నుంచి ఈ లిప్ దాకా ఒక చిన్న లైన్ మాదిరి ఉంటుంది యాక్చువల్గా. అది కింద పెదంకు ఉంటుంది, పైన కూడా ఉంటుంది. It's called ఫ్రీనమ్ అని అటాచ్మెంట్ అని చెప్తాము. ఈ ఫ్రీనమ్ గనక చాలా లావుగా, దొడ్డుగా, థిక్ ఉన్నప్పుడు ఏమవుద్దంటే ఈ కంటిన్యూస్ ఈ లుక్ లుక్ మూమెంట్ వల్ల గ్యాప్ అనేది కూడా వస్తుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో అలా అన్నప్పుడు మీరు క్లిప్ వేసుకున్నా, అలైనర్స్కి వెళ్ళినా, ఏం వేసుకున్నా కూడా మళ్ళా ఆ ఫ్రీనమ్ మన కనుక అలానే ఉంటే మళ్ళీ గ్యాప్ వస్తుంది. సో ఇంకా వచ్చేసి కొందరికి ఏంటంటే మనకు ఈ నోట్లో వేళ్ళు వేసే అలవాటు ఉంటుంది, లైక్ మామూలుగా ఆర్ ఎల్స్ నోట్లో నైట్ పూట నిద్రపోయేటప్పుడు నోట్ తెరిచి పడుకుంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఈ అలా ఉండడం వల్ల కూడా పళ్ళ మధ్యలో సందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్ ఎల్స్ సమ్ టైమ్స్ మనకు డీప్ బైట్ అని ఉంటుంది, లైక్ పంటికి పంటికి ఇలా ఆనుకొని పోయి మీ పళ్ళు అంటే మీ కింద పళ్ళే మీ పైన పళ్ళు ఇలా ప్రెషర్ వల్ల కూడా ఓపెన్ అయిపోయి కూడా గ్యాప్ రావచ్చు. సో ఇలా ఉన్నప్పుడు సో ఒక పర్టికులర్ గ్యాప్ ఉంది అన్నప్పుడు ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ కాజ్ కనుక మనము ట్రీట్ చేయగలిగితే ట్రీట్మెంట్ అనేది పర్మనెంట్గా ఉంటుంది. సో ఈ గ్యాప్ అనేది మనం ఎలా ట్రీట్మెంట్ చేయగలుగుతాము? Because ఈ మధ్యకాలంలో మీరు చూసినట్టయితే మనకి సెల్ ఫోన్ కానీ లైక్ సెల్ఫీస్ వచ్చినప్పటి నుంచి చాలా జనాలు కాన్షియస్గా ఉంటున్నారు. సో ఇలా చూడంగానే గ్యాప్ కనిపిస్తుంది, they want to close immediately. Like పెళ్ళి ఉంది, ఆర్ ఎల్స్ ఈవెంట్ ఉంది, లేకపోతే ఫంక్షన్స్ ఉన్నాయి, ఈ మూవీ షూట్స్ ఉంటుంది, ఆర్ ఇంటర్వ్యూ ఉంటుంది, వాళ్ళకి ఈ క్లిప్ వేసుకోవడం కానీ లేకపోతే అలైనర్స్కి వెళ్ళడం కానీ టైం ఉండదు అన్నప్పుడు మనకు టెంపరీగా కూడా దానికి సొల్యూషన్ అనేది అవైలబుల్ ఉంది. సో మన దగ్గర వచ్చేసి అంటే అట్ విజయ డెంటల్ మేము ఏం చెప్తామంటే there are two ways of treating the gap basically. ఒకటి పర్మనెంట్, ఒకటి టెంపరీ. ఈ పర్మనెంట్లో వచ్చేసి నేను చాలా ఈజీగా చెప్తాను, సో అందరికీ అర్థమయ్యేటట్టు. ఈ పర్మనెంట్లో వచ్చేసి ఏ, బి అండ్ సి అని ఉంటుంది. ఏ అంటే అలైనర్స్, బి అంటే బ్రేసెస్. Because as a డెంటిస్ట్గా నేనైనా ఫస్ట్ ఆప్షన్ దీని రెండుటికి వెళ్తాను యాక్చువల్గా. కానీ మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నల్గొండ ఉంది దగ్గరలో, ఆర్ ఎల్స్ అనంతపూర్ కానీ కడప కానీ, అంటే కొన్ని ఎఫెక్ట్ ఏరియాల్లో ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ బాధితులు ఉంటారు యాక్చువల్గా. అంటే వాళ్ళు తాగే వాటర్లో ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ ఉండడం మూలన పంటి మీద ఒక మచ్చలు మచ్చలాగా ఉండడం కానివ్వండి, లేకపోతే ఎల్లోగా ఒక పర ఒక మాస్క్ లాగా ఉంటుంది. సో అలా ఎల్లోగా ఉన్నప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, మాట్లాడడం కానీ లేకపోతే నవ్వడం కానీ లేకపోతే ఫ్రెండ్స్ని ఎదుర్కోవడం కానీ. ఈ సోషల్ యాక్టివిటీస్లో చాలా చాలా వాళ్ళు లో ఫీల్ అవుతూ ఉంటారు. ఆ కాన్ఫిడెన్స్ అనేది ఉండదు వాళ్ళకి ఆ ఎల్లో teeth వల్ల. ఎందుకంటే పిల్లలు చెప్తారు నా దగ్గర వచ్చే వాళ్ళు కూడా, లైక్ ఫ్రెండ్స్ ఏడ్పిస్తూ ఉంటారు, ఏంటి నువ్వు బ్రష్ చేసుకోవా, లేకపోతే ఎందుకు నువ్వు ఏమైనా సిగరెట్ తాగుతావా, లేకపోతే పాన్ వేసుకుంటావా, అటువంటిది ఏది ఉండకపోయినా కూడా వాళ్ళకి ఎల్లోగా ఉంటుంది, ఆ మరకల్లాగా ఉంటుంది. సో అటువంటప్పుడు మనకు ఈ అలైనర్స్కి వెళ్ళినా బ్రేసెస్కి వెళ్ళినా కూడా ఐదర్ వినీర్స్ కానీ లేకపోతే క్రౌన్స్కి కానీ వెళ్ళమని చెప్తాము. సో అటువంటి పక్షంలో మనము దీనికి వినీర్స్కి వెళ్ళడము చాలా చాలా రిజల్ట్స్ బాగుంటాయి యాక్చువల్గా. ఒకవేళ ఇది ఏది లేదు, నాకు ఇమీడియట్గా అయిపోవాలి, నాకు ఒక వన్ వీక్లో పెళ్ళి ఉంది, ఆర్ వన్ వీక్లో ఇంటర్వ్యూ ఉంది, ఆర్ నేను ఎల్లుండి వెళ్ళిపోతున్నాను, నాకు సినిమా షూటింగ్ ఉంది, నాకు గ్యాప్ ఉండొద్దు అని అన్నప్పుడు we go for temporary filling. ఇది వచ్చేసి మన దగ్గర అట్ విజయ డెంటల్ మనము ఎంప్రెస్ అనే ఒక మెటీరియల్ని యూజ్ చేస్తాము. ఈ ఎంప్రెస్ అనేది కాస్మెటిక్ ఫిల్లింగ్ మెటీరియల్ యాక్చువల్గా. సో ఇది జస్ట్ థర్టీ మినిట్స్లో మీకు గ్యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. Again this is not permanent. అంటే మీకు జనరల్గా మన దగ్గర వచ్చేసి చెప్పడం మేము six months to one year వరకు ఉంటుందని చెప్తాము. కానీ మీరు ఇన్స్టాగ్రామ్లో కనుక చూసినట్టయితే టెన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అట్ the same time ఊడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు ఊడిపోతుంది ఇది అంటే ఇందాక చెప్పినట్టు మనకు ఫ్లోరోసిస్ అని ఉంటాము, ఆర్ ఎల్స్ ఎనామెల్ హైపర్ప్లేసియా కానీ ఎనామెల్ చేంజెస్ ఉన్నప్పుడు మనం పెట్టే మెటీరియల్ ఎనామెల్కి బాండ్ అవుతుంది. ఎప్పుడైతే మీ teeth ఎనామెల్ బాగాలేదు, మీ teeth ఎనామెల్ కనుక ఏదైనా డ్యామేజ్ ఉంది అన్నప్పుడు మేబీ లాంగ్ టర్మ్లో ఉండకపోవచ్చు. కానీ మీకు ఏదైతే ఆ సందర్భాలు ఉన్నాయో ఇమీడియట్గా ఆ షూట్ కానీ పెళ్ళి కానీ ఈవెంట్స్ కానీ వాటి వరకు మటుకు గ్యాప్ లేకుండా చేయగలుగుతాము. చాలా మందికి డౌట్ ఏంటంటే అలైనర్స్ వేసుకున్నాక అది పర్మనెంటా, లేకపోతే ఎన్ని రోజులు పెట్టుకోవాలి, లేకపోతే ఏ బ్రాండ్ బాగుంటుంది అలైనర్స్లో అని అడుగుతారు. నాకుండే experience like around twenty seven years ఎక్స్పీరియన్స్లో aligners company ఏదైనా పర్లేదు, కానీ మీరు వాడే పద్ధతిలో ఉంటుంది అది. అంటే ఇది రిమూవబుల్ కాబట్టి మనము జనరల్గా ట్వంటీ టూ అవర్స్ పెట్టుకోమని చెప్తాము. అలా కాకుండా మీ రోజుకి ఒక గంటనో రెండు గంటలు పెట్టుకుని పళ్ళు కదలాలంటే కుదరదు. అలా కాకుండా మీరు కరెక్ట్ పద్ధతిలో కనుక per day twenty two hours పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా అలైనర్స్ కూడా పనిచేస్తుంది. కానీ ఈ అలైనర్స్ కూడా అన్ని కేసెస్లో రాదు. సపోజ్ మనకి ఇంపాక్టెడ్ అంటే లోపల ఒక పళ్ళు చాలా ఎత్తుగా ఉండో, లేకపోతే లోపల ఎక్కడో ఉంది అంటే కొన్ని సందర్భాల్లో లైక్ సివియర్ డీప్ బైట్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే బోన్ లేనప్పుడు, ఇప్పుడు సపోజ్ ఒక పేషెంట్కి చిన్న ఏజే ఉంటుంది కానీ ఎముక అనేది బాగుండదు. సో అటువంటప్పుడు ఈ అలైనర్స్ కూడా పనిచేయదు. అందుకనే ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ జనరల్గా మేము చూసేది ఫస్ట్ ఒక x ray, basic thing x ray ఒకటి తీసుకుంటాము. సో ఆ ఎక్స్రేలో మీ ఎముక ఎక్కడి వరకు ఉంది, మీ బోన్ స్ట్రెంగ్త్ ఎలా ఉంది, ఆ దాన్ని బట్టి అంటే less than fifty percent bone loss ఉన్నప్పుడు కూడా we can try, but జనరల్గా we don't advise. So మంచిగా హెల్తీ బోన్ ఉన్నప్పుడు ఎనీ ఏజ్ గ్రూప్ చేసుకోవచ్చు. అంటే వీళ్ళు ఓన్లీ చిన్న వాళ్ళే వేసుకోవాలి, ముప్పై ఏళ్ళ వాళ్ళకే పరిమితం అనేది లేదు. మా దగ్గర అట్ విజయ డెంటల్ మేము హైయెస్ట్ ఇచ్చేసి ఫిఫ్టీ త్రీ ఇయర్స్ వరకు చేసాము అలైనర్స్, చాలా చక్కగా వచ్చింది. సో ఇది వాళ్ళు వాడడం బట్టి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేటప్పుడు కూడా will give all the instructions, ఎలా వాడాలి, ఎలా చేయాలని చెప్పేసి. సో నెక్స్ట్ వీడియోలో ఈ అలైనర్స్లు ఎలా చేస్తామని కూడా నేను చెప్పబోతున్నాను.